అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ముఖ్యంగా ఈరోజు తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ కథ విన్నవారికి ఎలాంటి కోరికైనా సరే తీరుతుంది. కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. అసలు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథ వినగలరు అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ తొలి ఏకాదశి స్పెషల్గా ఈ కథని ఆరంభిద్దాం. తిరుమల కొండ, తిరుమల అంటేనే మనకు గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామి. వెంకటాచల సమీప గ్రామంలో వసువు చిత్రావతి అనే బోయ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వీరికి సువీరుడు అనే కుమారుడు కూడా ఉన్నాడు. వసువు ప్రతిరోజు అడవుకు వెళ్ళి వెదురు బియ్యం, దుంపలు, పుట్టతేనె తెచ్చేవాడు. చిత్రావతి ఆ వెదురు బియ్యం అన్నానిగా వండి ఇంట్లో ఉన్న ఒక బండరాయిని దేవుడిగా భావించి వండిన అన్నాన్ని నివేదించేది. ఒకరోజు వసువు ఎంతసేపటికి ఇంటికి రాలేదు. సువీరుడు కుందేలు వేటాడి తెచ్చి అమ్మకి ఇచ్చాడు. చిత్రావతి ఆ కుందేలు కూర చేసింది. వెదురు బియ్యం కోసం ఎదురు చూస్తుంది. దేవుని ఆహారం పెట్టే టైం అయిపోయింది అనుకోని సువీరుడు అమ్మ చేసిన కుందేలు కూర పెట్టాడు. అప్పుడే వచ్చిన వసువు దేవునికి ఎవరైనా మాంసం పెడతారా, పెట్టరు కదా అంటూ కొడుకుని చంపటానికి కత్తిని పైకెత్తుతాడు. అప్పుడు స్వామి ప్రత్యక్షమై, వసువు, సువీరుడు పసిపిల్లవాడు, నాకు ఆకలైందని భావించి ఆ ఆహారం పెట్టాడు. వాడు నీకంటే గొప్ప భక్తుడు. వాడి మూఢనమ్మక భక్తిని నాకు మెచ్చ నేను మెచ్చాను. నైవేద్యం ముఖ్యం కాదు, భక్తి ముఖ్యం. మీకు మోక్షం ఇస్తున్నాను అని స్వామి మాయమైపోయాడు. మనం ఈ కథలో వెంకటేశ్వర స్వామి ఎంత కరుణామయుడు, భక్తితో పూజిస్తే చిన్న పిల్లలు మొక్కిన వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమవుతాడు ప్రత్యక్షమవుతాడు అని చెప్పి తెలుస్తుంది. అలాగే అనంతాల్వార్ వెంకటేశ్వర స్వామి భక్తుడు. అతడు శ్రీరంగంలో ఉండేవాడు. తిరుమలలో స్వామి పూజకు పువ్వులు లేవని అతనికి తెలియటం వల్ల భార్యని తీసుకుని తిరుమలకు వచ్చాడు. తిరుమల మాడావీధుల సమీపంలో అందమైన పూల తోట వేసి రకరకాలుగా పూలు మొక్కలు పెంచుతూ ఉన్నారు. రోజు అందమైన పూలమాలలు కట్టి వెంకటేశ్వరుని ఆలయంలో పంపిణీ చేయాలని ఆయన కోరిక. అందుకు తగిన స్థలం ఎంచుకొని నీటి కోసం బావి త్రవ్వడం మొదలుపెట్టాడు. ఆయన భార్య గర్భిణి. బర భగవంతుని సేవ కోసం తానే కష్టపడి చేయటానికి సిద్ధమయ్యారు. ఎవరి సాయం లేకుండా పని చేసుకుంటున్నాడు అనంతాల్వార్. ఇది చూడలేక స్వామి ఓ పిల్లవాని రూపంలో వచ్చి సాయం చేస్తానంటే ఆయన వద్దు అని పంపించేస్తాడు. అనంతాల్వార్ గడ్డపార తీసుకొని గుంత తీ గుంత తీసుకొని ఆ మట్టిని తట్టలో వేసి భార్యకు ఇస్తున్నాడు. ఆమె దూరంగా వెళ్ళి వేసి వస్తుంది. ఇది చూడలేక పిల్లవాని రూపంలో ఉన్న స్వామి ఆమెకు అడ్డు వచ్చి, అమ్మా, నీవు ఇంత బరువు ఎత్తుకోకూడదు, ఆయన ఎంత చెప్పినా వినరు, మీరు కొంత దూరం తెచ్చి నాకు ఇవ్వండి, నేను పడేసి వస్తాను, నీలాంటి నీ బిడ్డల్లాంటి వాడిని కదమ్మా అంటాడు. ఆమె కొంచెం దూరం తెచ్చి ఆ పిల్లవానికి ఇస్తే స్వామి రూపంలో ఉన్న ఆ పిల్లవాడు దూరంగా పడవేసి వచ్చేవాడు. అనంతాల్వార్ చాలాసేపు గమనించలేదు. ఇంత త్వరగా ఆమె ఎలా మట్టి పడేసి వస్తుంది అనుమానంతో ఆమెను అడిగాడు. ఆమె జరిగింది చెప్పింది. స్వామివారి సేవ మనమే చేయాలని నేను ఆ పిల్లవాడిని తరిమివేశాను. వాని చేతిలో ఉన్న పారతో పరి పరిగెత్తు పార విసిరారు. అది స్వామివారి గడ్డానికి తగిలి పడిపోయింది. అయినా అనంతాల్వార్ స్వామిని వెంబడించాడు. స్వామి గుడిలోకి వెళ్ళాడు. అనంతాల్వార్ గుడి లోపలికి వచ్చి తలుపులు వేశాడు. పిల్లవాడిని పట్టుకోవాలని అప్పటికే లోపల అర్చకులు అరుస్తున్నారు. ఎవరో కొట్టారు, స్వామి గడ్డం నుండి రక్తం కారుతుంది అంటూ ఆ గాయానికి పచ్చకర్పూరం అద్దుతున్నారు. అనంతాల్వార్ స్వామిలో స్వామిలో పిల్లవాడు కనిపించేసరికి చాలా బాధపడ్డాడు. క్షమించమని స్వామిని వేడుకొన్నాడు. కొంతకాలం జరిగిన తర్వాత అనంతాల్వార్ పూల తోటలో మొక్కలు పూస్తున్నాయి, మాల కట్టి ఆలయంలోకి ఇస్తున్నారు. ఇలా చాలా కాలం నుంచి జరుగుతూ వచ్చింది. ఒకరోజు స్వామివారికి ఈ మాలలు ఇంత అందంగా ఉంటే ఆ తోట ఇంకెంత అందంగా ఉంటుందో అని అనిపించింది. ఆ రాత్రి ఏకాంత సేవ తర్వాత మహాలక్ష్మి అమ్మవారితో కలిసి ఆ తోటలో ఆనందంగా గడిపారు. సుప్రభాతం సమయానికి ఆలయంలోకి వచ్చేస్తారు స్వామి. ఉదయం తోటకెళ్ళి అనంతాల్వార్ తోటంతా ఎవరో తిరిగినట్టు అనిపించింది. పూలు నలిగినట్టు అనిపిస్తూ ఉంది. అది చూసి బాధపడ్డాడు. ఆ రాత్రి ఆ తోటంతా తిరిగి వారు వస్తారేమో, ఎవరో వస్తారు కదా, వారి కోసం కాపలా ఉంటూ కూర్చున్నాడు. కానీ స్వామి అనంతాల్వారిని మాయ చేసి దేవేరి తోటంతా తిరిగిపోతున్నాడు. తోటలో పూలు మాత్రం పాడైపోతున్నాయి. స్వామివారి సేవకు పూలు చాలవేమో అని దుఃఖానికి లోనయ్యాడు అనంతాల్వారు. ఆయన ఇలా ఎనిమిది రోజులు జరిగింది. తొమ్మిదవ రాత్రి తొమ్మిదవ రోజు రాత్రి అనంతాల్వారు కాపలాగా ఉండగానే స్వామి దంపతులు విచ్చేసి కావాలని తులసి మొక్క మధ్యలో శబ్దం చేశారు. అనంతాల్వారు ఇద్దరి చేతులు పట్టుకొని వస్తున్నాడు. స్వామి తప్పించుకొని తిరుగుతున్నాడు. అమ్మ దొరికిపోయింది. అనంతాల్వారు ఆమెను చెట్టుకు కట్టేశారు. ఉదయం అర్చకులు ఆలయంలో చూడగానే స్వామి వక్షస్థలంలో లక్ష్మి కనిపించలేదు. వారు ఆందోళన చెందారు. ఇంతలో వారికి ఇలా వినిపించింది, నా దేవేరి అనంతాళ్వార్ వద్ద బందీగా ఉంది, విడిపించి తీసుకురండి అని. అర్చకులు బాజా భజంత్రీలతో వెళ్ళగానే అనంతాళ్వారు బాధపడి గంపలో వ్యూహలక్ష్మి అమ్మవారిని కూర్చోబెట్టి ఆమెను మోసుకుంటూ గుడుకు చేర్చారు. మరుక్షణమే ఆమె స్వామి వక్షస్థలానికి చేరిపోయింది. మామ అనంతాళ్వార్, నీవు నాకు నా దేవేరినిచ్చావయ్యా అని పొగిడారు. నేటికి బ్రహ్మోత్సవాల చివరి ప్రదక్షిణలో అనంతాళ్వార్ అనంతాళ్వార్ తోట కూడా తిరిగి వస్తారు. ఇది అప్పటి నుంచి జరుగుతున్న ఒక ఆచారం. కానాల కృష్ణమార్యుడు మంగమాంబ దంపతులకు చిత్తూరు జిల్లాలోని వాయల్పాడు సమీపంలో ఉన్న తరిగొండ అనే గ్రామంలో కమలమయ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల వెంగమాంబ ఐదుగురు మగపిల్లల తర్వాత ఆరవ సంతానంగా జన్మించింది. ఈమెకు తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంగమ్మ. కాలక్రమంగా అది వెంగమాంబగా మారిపోయింది. ఆమెకు బాల్యం నుంచి వెంకటేశ్వర స్వామిపై భక్తి ఏర్పడింది. చిన్నతనంలోనే ఆమె ఆటలాడుకోకుండా ధ్యానంలో గడిపేది. బాల్యంలో ఒకసారి ఆమె ధ్యానంలో ఉండగా వెంకటేశ్వర స్వామి కనిపించి, నేను నీ భర్తను అని చెప్తాడు ఆమెకు. దాంతో స్వామి తన భర్త అని భావించింది. ఆటల్లో గడపవలసిన బాల్యంలోనే వెంకటేశ్వరుణ్ణి పతిగా భావించి ఆయన సేవలో దిగిపోయింది. ఇది పిచ్చిగా భావించిన ఆమె తల్లిదండ్రులు ఆ పిచ్చి పోగొట్టడానికి ఆమెకు బాల్యంలోనే వెంకటాచలపతితో వివాహం చేస్తారు. ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరపడం, ఆ పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత కాపురానికి పంపడం సర్వసాధారణం. వెంకటాచలంతో వివాహమైన ఆమెకు కొంతకాలం గడిచింది. వివాహమైన కొద్ది కాలానికి వెంగమాంబకు బాల్యంలోనే భర్త మరణించాడు. ఆయన చనిపోయిన తర్వాత వెంగమాంబ పసుపు కుంకుమ తీయటానికి వ్యతిరేకించింది. ఆమెకు బలవంతంగా జుట్టు కత్తిరించగా యథాతథంగా జుట్టు రావడం జరిగింది. ఆమె భర్త మరణించిన తరువాత సుబ్రహ్మణ్య శాస్త్రి దగ్గరకు ఆమెను తీసుకువెళ్ళి మంత్రోపదేశం చేయించారు. ఆ నరసింహ మంత్రం మూడు కోట్ల పర్యాయాలు జరిపింది. కొంతకాలం తర్వాత ఆమె ఆ ఊరిలో గల నరసింహస్వామి దర్శనం కోసం ఓ పీఠాధిపతికి వచ్చారు. ఆయనకు వెంగమాంబపై ఫిర్యాదు వెళ్ళింది. ఆ పీఠాధిపతి వెంగమాంబను పిలిచి వెంగమాంబను చూసి ఆయన, నీవు కట్టుబాట్లను ధిక్కరించడమే కాకుండా నీవు పెద్దలకు నమస్కారం చేయకుండా మానేశావు అంటారు. ముందు మీరు ఆ కుర్చీలో నుంచి లేవండి అంటుంది వెంగమాంబ. ఆయన అలా లేవగానే ఆమె కుర్చీకే నమస్కారం చేశారు.
అంతే, అందులో నుంచి మంటలు రేగి అది కాలిపోయింది. దాంతో ఆ పండితుడు ఇదంతా ఆమె చేసిన నరసింహుని మంత్రబలం, ఆమెను బాధించటం మానండి అని హితబోధ అందరికీ చేస్తాడు. ఈమె మంచి భక్తి రచయిత్రి. ద్విపద రచనలు అంటే ఆమెకు చాలా ఇష్టం. ఆమె నరసింహ శతకం, నరసింహ విలాసం కథలు, శివనాటకం, కృష్ణనాటకం, చెంచు నాటకం, పారిజాత అపహరణ, శ్రీ రుక్మిణీ నాటకం, ద్విపద భాగవతం, వశిష్ఠ రామాయణం, అష్టాంగ యోగసారం, రాజయోగసారం అనే కావ్యాలు రచించారు. ఈమె అన్నమయ్యలాగా రాగాలు చెప్పటమే కాక వాటికి ఏ తాళం వేయాలో చెప్పటంలో సిద్ధహస్తురాలు. ఆయనలాగా తెలుగు పలుకుబడటం ఎక్కువగా ఉపయోగించేది. ఒకరోజు లక్ష్మీ నరసింహ గుడికి వెళ్ళి అక్కడ ధ్యానం చేస్తున్న వెంగమాంబకు పూజారి అడ్డు తగిలి ఆమె జుట్టును పట్టుకుని వెలుపలికి లాక్కుని వచ్చాడు. దాంతో ఆ ఊరు వదిలి తిరుమల దారి పట్టింది వెంగమాంబ. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. అనేక కష్టాలు పడి కొండపైకి చేరుకుంది. అక్కడ అరుగుపైన కానీ ఎక్కడ వీలైతే అక్కడ ఉంది. హథీరాం బావాజీ హన్ హమంతు ఈమెకు వసతి ఏర్పాట్లు చేశారు. తర్వాత అన్నమయ్య వశిష్ఠులు తమ నివాసాలలో కొంత భాగం ఈమెకు కేటాయించారు. తిరుమలకు కూడా ఈమె భర్త చనిపోయాడన్న వార్తలొచ్చాయి. దీంతో ఈమెకు వేధింపులు గురి వేధింపులకు గురైంది. ఏడుస్తూ ధ్యానం చేస్తుంది. ఆ ధ్యానంలో నీవు వ్యూహలక్ష్మి అమ్మవారిని ధ్యానం చెయ్యి, అంతవరకు నీకు ఆకలు ఆకలి దప్పికలు ఉండవు అని స్వామి చెప్పినట్లు వినిపిస్తుంది వెంగమాంబకు. ఆ వ్యూహలక్ష్మి అమ్మ ధ్యానంలో మునిగిపోయింది. మహంతుకు వ్యూహలక్ష్మి అమ్మ కలలో కనిపించి మాడావీధుల్లో ఈశాన్యంలో ఒక ఆశ్రమం నిర్మించి వెంగమాంబకు నివాసం ఏర్పాటు చేయాలని చెప్పారు. స్వామివారి వంటశాల నుంచి ఆమెకు ప్రతిరోజు ఆహారం పంపిణీ చేయాలని చెప్పారు. త్వరమే అమ్మ ఆదేశాన్ని అమలు చేశారు. వెంగమాంబ అక్కడ తులసీవనం పెంచసాగింది. వాటికి నీళ్లకై బావి త్రవ్వుతుంటే రాయి అడ్డుపడి ఆపివేశారు. వెంగమాంబ ఆ రాయిపైన కూర్చుని ప్రార్థన చేసి శివ శివయ్యపై అసువుగా కవిత్వం చెప్పింది. రేపటిలోగా నీళ్లు పడతాయి అని ఆమె వెలుపలికి రాగానే ఆ రాయి డా అమ్మని ముక్కలు ముక్కలుగా అయిపోయింది. నీరు బయటకు వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. వెంగమాంబ గుడికి వెళ్ళి స్వామిని హారతి ఇస్తుంటే అది ప్రధాన అర్చకులకు నచ్చలేదు. ఆమెను అవమానించి పంపించేస్తారు. ఆమె తన ఆశ్రమంలోనే ధ్యానం చేస్తూ ఉండేది. చలివేంద్రాలు, అన్నసత్రాలు ఏర్పాటు చేసింది. ఇంతలో స్వామి బ్రహ్మోత్సవాలు కూడా వచ్చాయి. స్వామి రథం వెంగమాంబ ఇంటి ముందు ఆగింది. ఎంత ప్రయత్నం చేసినా లాభం లేకపోయింది. అప్పుడు గుడి నుండి ఆమెను గెంటినందుకే ఇలా జరిగిందని భావించి ఆమె చేత హారతిని ఇప్పించారు అర్చకులు. అప్పుడు రథం ముందుకు కదిలింది. అది ఆ వెంకటేశ్వర స్వామి లీల.
వెంగమాంబ ఒకరోజు తన నివాసంలో తులసీవనం మధ్యలో ఉన్న అరుగుపైన ఒంటి కాలుపై నిలబడి తిను తిరుమలేశుని ఆలయం శిఖరం చూస్తూ అసువుగా శ్రీ వెంకటేశ్వరుని కృష్ణునిగా భావిస్తూ కృష్ణమంజరి సూత్రం గావించి గానం చేసింది. ఇది చాలా జనాదరణ పొందిన గానం. అప్పటి నుంచి ఏకాంత సేవలో ఆమె హారతి ఇవ్వడం మొదలు చేశా మొదలుపెట్టారు. నేటికి స్వామికి ప్రతిరోజు చివరి సేవ వెంగమాంబ ముత్యాల హారతి చెప్పబడుతుంది. ఇలా హారతి తర్వాత భక్తులు ఆమె వద్ద చేరసాగారు. ఆమె బోధనలు వింటూ తన్మయత్వంలో మునిగిపోయేవారు. ఇది ప్రధాన పూజారికి నచ్చకపోవడంతో ఎంగిలాకులు ఆమె తులసీవనంలో వస్ పడేస్తూ ఉండేవారు. ఆమె ఓపికతో తోటంతా శుభ్రం చేసేది. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒక ప్ర ఒకరోజు ప్రధాన అర్చకుల ఇంటికి బంధువులు వచ్చారు. ఆ రోజు వెంగమాంబ తోట పక్కన అరుగుపై ధ్యానంలో ఉంది. ఆ రోజు అర్చకులు వేసిన ఎంగిలాకులు తోటలోనే కాక ఆమె మీద కూడా పడ్డాయి. ఆమెలో వెంకటేశ్వరుడు ప్రవేశించి నీ వంశం నిర్వంశం అవుతుంది అని శపించాడు. అందరూ చూస్తుంటే ప్రధాన అర్చకులు ఆయన కుమారులు మరణిస్తారు. మనవడు కేకలు పెడుతూ ఆయన భార్య ఏడుస్తూ, అమ్మా, నా భర్త చేసిన తప్పును శిక్షించటానికి నా మనవడికి వేయవద్దు, వీటిని కాపాడండి అని ఆమె కాళ్ళపై పడుతుంది. అమ్మా, మీ వంశంలో ఎప్పుడూ ఒక పిల్లవాడు ఉంటాడు అని చెప్పింది. అయినా తనకు తాను అలా శపించడం ఏంటి అని బాధపడుతున్న వెంగమాంబ అప్పుడు స్వామి, ఆ పని నేను చేయించాను, నీ శక్తి లోకానికి తెలియడానికే అని చెప్పాడు. ఆమె వెంకటాచల మహత్యం రాసి రాశారు. అది ప్రధానంగా పద్మావతి శ్రీనివాసుల వివాహ ఘట్టం తెలిపే రచన. ఆమె ఆ కావ్యం గానం చేస్తూ రాస్తున్నప్పుడు స్వయాన శ్రీనివాసుడు వచ్చి వినేవాడట. ఒకసారి ఆయన అలా వింటూ సుప్రభాతం సమయం అయింది. స్వామి లేచి వెళ్ళబోతుంటే ఈ కొంచెం విన్ విను అంటూ స్వామి పీతాంబరం కొస పట్టుకొని లాగింది. అయినా స్వామి వెళ్ళారు అంతే. ఆమె చేతిలో ఒక చిన్న ముక్క వచ్చింది. సుప్రభాతం తర్వాత పూజారులు స్వామి వస్త్రం చినిగిపోవడం చూసి ఆ చివర వెంగమాంబకు చెబుతుండగా ఆమె ఆ దేవుని గదిలో పెట్టి పెట్టెలో ఆ చివరి ముక్క ఉంది, తీసుకువెళ్ళండి, స్వామి ఇక్కడ చింపి పడవేశాడు అంది. వారు గుడిలో వెళ్ళి పరిశీలించగా సరిగ్గా సరిపోవడమే కాకుండా అంతా ఒకటిగా అయిపోయింది. దీంతో ఆమె భక్తి అందరికీ తెలిసింది. స్వామివారి దర్శనం కంటే వెంగమాంబను చూడటానికి ఇష్టపడ్డారు. దీంతో ఆమెకు ధ్యానానికి రావటా రావటానికి సమయం కుదరకుండా పోయింది. స్వామి ఇది గమనించి ఆమెను కళ్ళు మూసుకోమని ఒక నిమిషం ఉండాలి అని చెబు చెప్పి తుంబుర తీర్థం గృహ దగ్గరకు వెళ్ళి వచ్చారు. అక్కడే ధ్యానం చేసుకో, ఈ గృహలో నుంచి ఆనంద నిలయంలోకి మార్గం ఉంది, నీవు పగలంతా ధ్యానం చేసుకో, రాత్రి వచ్చి హారతి ఇవ్వు అంటాడు. ఈ తీర్థంలో మునిగితే పుష్కరిణిలో తేలుతారు అని కూడా చెప్తారు. కొంతకాలం చక్కగా జరిగింది. ఒకరోజు కుష్ఠవ్యాధి పీతుడు తుంబుర తీర్థం వచ్చి వెంగమాంబ చేతి స్పర్శతో మామూలు మనిషి అవుతాడు. ఆమె అక్కడ ఉన్న విషయం ఎవ్వరికీ చెప్పనని మాట కూడా ఇస్తాడు. ఆ తీర్థంలో దూకి వెళ్ళి స్వామి పుష్కరిణిలో చేరుతాడు. అతడు వెంగమాంబ విషయం కొంతకాలం దాచి చివరకు అందరికీ చెప్పే వెళ్తాడు. వెంగమాంబను చూడటానికి తుంబుర తీర్థం వస్తున్నారు. దీంతో వెంగమాంబ స్వామితో నాకు ధ్యానం చేసుకోవటానికి అంతరాయం కలుగుతుంది, కలియుగాంతం వరకు హారతి ఇచ్చే భాగ్యం కావాలి అని కోరింది స్వామిని. అప్పుడు వెంగమాంబను, మీ వంశస్థులు నాకు హారతి ఇస్తుంటారు, నీవు జీవ సమాధి అయ్యి నన్ను ధ్యానించు, నీవు ఈ సమాధిలో వచ్చి నా హారతి ఇస్తుంటావు అని స్వామి అనుగ్రహిస్తాడు. తన చెల్లెలు కుమార్తెను దత్తత తీసుకుంది. వెంగమాంబ అష్టఘంటకులు అనే ఎనిమిది మంది లేఖనులకు నియమించి తన కావ్యాలను పత్రులకు రాయించి అడిగిన వారికి ఇచ్చేది. దానివల్లనే ఆమె ఘనత నలుమూలలా వ్యాపించింది. పద్దెనిమిది వందల పద్దెనిమిది అక్టోబర్ నెల నాలుగు వెంగమాంబ జీవ సమాధి చెంది చెందారు. వెంగమాంబ పేరుతో వాళ్ళ వంశస్థులు ఇచ్చే హారతి వెంగమాంబ ముత్యాల హారతి అని పిలువబడుతుంది. ఇప్పటికీ తిరుమలలో వెంగమాంబకు మంచి ప్రాముఖ్యత ఉందనే చెప్పాలి. వెంగమాంబని సాక్షాత్ ఆ శ్రీనివాసుడే కరుణించాడంటే ఆమె కూడా ఎంత అదృష్టం చేసుకున్నదో చెప్పండి. ఈరోజు ఈ కథలు విన్న మీకు అందరికీ ధన్యవాదాలు. విన్నవారందరికీ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.